ఈ లోకములోనికి మనం వెళ్ళి దేవుడు దేనైతే వద్దు అన్నాడో అలాంటి వారితో సాంగత్యము చేసి, అలాంటి వారితో కలిసి మనము చెడిపోయిన వారుగా మారిపోయామన్నమాట. అందుకనే దేవుడు మనిషిని సృష్టించినప్పుడు చెడిపోయిన వారుగా దేవుడు చేయలేదు కదా. మీకు ఎన్నోసార్లు చూపించాను మాటను, ఈరోజు మరలా మీకు చూపిస్తాను. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనమండి. 29వ వచనం. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని వారు కల్పించుకొని ఉన్నారు. దేవుడు మానవులనంట మనల్ని అందరినీ యథార్థవంతులుగా పుట్టించాడట. కానీ మనమే వివిధమైన తంత్రములు కల్పించుకున్నామంట. అలా కల్పించుకోవడం వల్లే మన జీవితాన్ని మనం నష్టపరుచుకున్నాం. అందుకని అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలు అంటున్నారు, మేము నాశనమైపోయాము, మేము నాశనమైపోయాము. ఎందుకు నాశనమయ్యారు మీరు? అసలు నాశనం అవడానికి గల కారణం ఏంటి? ఇస్రాయేలీలు దేవుని ప్రజలు, వీళ్ళు ప్రతిష్ఠించబడిన వారు, దేవుడు అనాది కాలం నుంచి దేవుడు వారిని ఏర్పరచుకున్నవాడు, ఎన్ని తరాల నుంచి వారిని ప్రత్యేకం చేశాడు దేవుడు. అలాంటి వారు ఎందుకు చెడిపోయారు అంటే, వీళ్ళ దేవుడు మాట వెనుక దేవునికి విరోధమైన వారితో స్నేహము చేసి, దేవునికి విరోధమైన లోకముతో వీరు సాంగత్యము చేసి, దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు ఎప్పుడైతే జీవించారో అప్పుడే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోవడం ప్రారంభించాయి.